బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారం నాకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము ప్రమాణాలతో సహా కాలచక్రం, కాలక్రమం ఎలా ఏర్పడింది, కలియుగము ఎప్పుడు, ఎలా మరి ఎందుకు ప్రారంభమైంది అనేటువంటి విషయాన్ని సాక్షి వేణు మనకు క్లాసులో చెప్తూ ఉన్నారు. ఇది తెలుగులో విందాము. అసలు కలియుగం ఎందుకు ప్రారంభమైంది? శాస్త్రీయ ఆధారాల ప్రకారం అనగా మహాభారతం, శ్రీమద్ భాగవతం మరియు విష్ణు పురాణం. క్రమంగా ఈ ప్రశ్నకు సమాధానం మనకు వీటిలో లభిస్తూ ఉంటుంది. 4 యుగాల సంక్షిప్త రూపురేఖ శాస్త్రాల ప్రకారం ఒక మహాయుగంలో 4 యుగాలు ఉంటాయి. యుగం అంటే కాల వ్యవధి, మానవ సంవత్సరాలు. సతయుగం 17,28,000, త్రేతాయుగం 12,96,000, ద్వాపర యుగం 8,64,000, కలియుగం 4,32,000. ఇకపోతే విష్ణు పురాణంలో మరియు 1-3 భాగవతంలో కూడా కలియుగం ఎప్పుడు ప్రారంభమైందంటే ఖచ్చితమైనటువంటి డేటును కూడా చెప్పడం జరిగింది. ఇది వైదిక ఖగోళ లెక్కల ప్రకారం ఉన్నది. 18 ఫిబ్రవరి 3101 BCE అంటే జూలియస్ క్యాలెండర్. సమయం అమావాస్య అర్ధరాత్రి. గ్రహస్థితి మేషాది సంయోగం. అన్ని గ్రహాలు ఒకే వరుసలో రావటం. ఈ సమయంలోనే కృష్ణుడు భూమి నుండి నిష్క్రయించటం కూడా జరిగింది. అంటే ద్వాపర యుగం ముగిసింది, కృష్ణుడు వెళ్ళిపోయాడు, అవతారం చాలించాడు. అంటే ద్వాపర యుగం ముగిసింది అంటే నెక్స్ట్ యుగం కలియుగం ప్రారంభమైంది. అది ఆధారాలు మహాభారత, మౌసాల పర్వం, భాగవతం, ఆర్యభట్ట ఖగోళ గణనం, కలియుగ ప్రారంభం సంఘటనలు కాలక్రమంలో ఇలా చెప్పబడుతూ ఉన్నాయి. ఇప్పుడు మహాభారత యుద్ధం సుమారు 3108 BCE, కౌరవుల వినాశనం, ధర్మం 50% క్షీణించింది. కృష్ణుడు ద్వారకను త్యాగం చేయటం, యాదవ వంశ వినాశనము, జరిగింది. కౌశల లీల అంటే కృష్ణుడి యొక్క దేహత్యాగం చేయటం. వెంటనే కలియుగ యుగం ప్రారంభమైనట్టే. భాగవతం 1.17 లెక్కల ప్రకారం కలి ఒక వ్యక్తి రూపంలో వచ్చి ధర్మదేవత అనగా వృషభం యొక్క 3 కాళ్లను విరిచేశాడు. పరీక్షిత్ మహారాజు కలిని దండించబోగా కలి 5 చోట్ల నివాసం కోరాడు. జూదము, మద్యము, వ్యభిచారము, పశుహింస, బంగారము. అయితే ప్రస్తుతం మనం ఎక్కడ ఉన్నాం? 3101 BCE నుండి లెక్కిస్తే 2026 CE నాటికి సుమారు 5108 సంవత్సరాలు గడిచిపోయాయి. అంటే కలియుగంలో కేవలం 1.18% మాత్రమే ఉన్నది. అంటే ఏంటి, ఇప్పుడు పూర్తిగా అయిపోయినట్టే కలియుగం కూడా. ఇంకా మిగిలింది 4,26,872 సంవత్సరాలు మిగిలింది అని అంటారు. యుగాల వారీగా ధర్మహాని మరియు మానవ స్థితిగతులు. యుగం మానవుని ఎత్తు, ధర్మం, పుణ్యం, పాపం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సతయుగం 32 అడుగులు 100% పవర్ ఉంటుంది. త్రేతాయుగం 21 అడుగులు 75 25. సత్యం అసత్యం, పుణ్యం పాపం, ఎత్తు, మానవుని యొక్క ఎత్తు ఇక్కడ చెప్తున్నారు కదా. మానవుని ఎత్తు సత్యయుగంలో 32 అడుగులు ఉండేవాళ్ళు, త్రేతాయుగంలో 21 అడుగులు ఉండేవాళ్ళు, ఆ ద్వాపరయుగంలో 11 అడుగులు, కలియుగం వచ్చేటప్పటికి 5.5 అడుగులే. ఇకపోతే ధర్మము పుణ్యము 100% ధర్మం ఉండేది, పుణ్యము ఉంది. తర్వాత ధర్మం 75%, మరి పాపము 25 ఉంది. అంటే సతయుగంలో పాపం అన్న లేదు, 0. త్రేతాయుగం దగ్గర 25% యాడ్ అయింది పాపం. ద్వాపర యుగంలో 50-50 ఉంది. కలియుగంలోకి వచ్చేటప్పటికి 55. మరి ఎట్లా ఉంది అదల్లా 50-50 లేదు, 25% ధర్మము, పాపము 75% ఉంది. కలియుగం ఎప్పుడు ముగుస్తుంది అంటే విష్ణు పురాణం ప్రకారం 4,32,000 సంవత్సరాలు పూర్తయిన తర్వాత కల్కి అవతారం సంభవిస్తుంది. అధర్మం వినాశనం జరిగి మళ్ళా సత్యుగం ప్రారంభమవుతుంది అని ఒక నిరంతర చక్రం ఇది.
ఇది చివరి కలియుగమా? శాస్త్రాల ప్రకారం 28వ మహాయుగంలోని కలియుగం. ఇది చివరిది కాదు, ఎందుకంటే కాలచక్రం తిరుగుతూనే ఉంటుంది. ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశాలు సామూహిక మార్పు. ఇది కల్కి అవతారంలో కొన్ని లక్షల ఏళ్ల తర్వాత జరుగుతుంది. వ్యక్తిగత మార్పు ఇప్పుడే సాధ్యమవుతుంది. కలియుగం యొక్క దోషాలు వాటిని నామస్మరణ ద్వారా, పరమాత్మ యొక్క స్మృతి నామస్మరణ ద్వారా మోక్షం పొందటం అనేది చాలా సులభమైనది అని భాగవతం చెప్తూ ఉంది. ఇక 2026 2050 మధ్య ఆధ్యాత్మిక మలుపు సాధ్యమా? అదొక ప్రశ్న వేస్తున్నారు అందరూ. శాస్త్రీయంగా యుగాంతానికి ఇది సమయం కాదు. చేతనాపరంగా ప్రపంచంలో ఏఐ పెరగటం, సైన్సు సాంకేతికత పెరగటం, అశాంతి పెరగటం వల్ల ప్రజలు ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది. ఇది యుగ మార్పు కాదు, కానీ చైతన్య విప్లవం, కాన్షియస్ షిఫ్ట్ కావచ్చు. ఇకపోతే ఇక మనము కలియుగం అంటే కేవలం వెలుపల ఉండే కాలమనే మాత్రమే కాదు, అది అంతర్గత స్థితి కూడా. చీకటి ఎంత దట్టంగా ఉన్న చిన్న దీపం అంత ప్రకాశవంతం కనిపిస్తుంది. అలాగే కలియుగంలో చిన్న ఆధ్యాత్మికం ప్రయత్నం కూడా పెద్ద ఫలితాన్ని ఇస్తుంది అని చెప్తూ ఉన్నారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. ఇంకా దీని గురించిన వివరాలు, ఇంకా ఏం పాయింట్స్ దొరుకుతాయో అవి కూడా మనం విందాము తర్వాత వీడియోలో. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. పరం పరం మహాశాంతి, మహాశాంతి, మహాశాంతి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ అప్లోడ్ చేసేటువంటి వీడియోలు మీ మొబైల్కి వస్తాయి. నమస్తే, ధన్యవాదాలు.